Welcome to Vision5TV. నటుడు మాధవన్ తాజాగా హెల్త్ సీక్రెట్ ను పంచుకున్నాడు. మామూలుగా ఇప్పుడు అందరూ ఊబకాయత్వంతో బాధపడుతున్నారు. వెయిట్ లాస్ అయ్యేందుకు చాలా కష్టపడుతున్నారు. బరువు తగ్గేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు ఒంటిని కడుపును మార్చేసుకుంటున్నారు. కానీ మాధవన్ మాత్రం ఇవేమీ చేయకుండానే సింపుల్ టిప్స్ తో 21 రోజుల్లోనే బరువు తగ్గాడంట. ఈ విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నాడు. మాధవన్ చెప్పిన సింపుల్ టిప్స్ పాటిస్తే బరువు పూర్తిగా తగ్గాలనే ఉన్నారు. తినే ఫుడ్ పూర్తిగా నమలాలి. సాయంత్రం 6 గంటలకు 45 నిమిషాలకు వెంటనే వండుకున్న ఫుడ్ తినాలి. బయటకు జంక్ ఫుడ్ తినొద్దు. ఉదయాన్నే లేచి నడవడం, సాయంత్రం అలా కాసేపు మళ్ళీ వాకింగ్ చేయడం, పడుకుని గంటన్నర ముందే ఫోన్ టీవీలు చూడకుండా ఉండడం, నీళ్లు జ్యూస్లు ఎక్కువగా తాగడం, మన బాడీ సులభంగా జీర్ణం చేసుకోలే ఆహారాన్ని గ్రీన్ వెజిటబుల్స్ తీసుకోవడం వంటివి చేస్తే బరువు ఈజీగా తగ్గొచ్చని తెలిపాడు. తాను ఏమీ ఎక్సర్సైజ్ చేయలేదని, సర్జరీలు చేయించుకోలేదని, కేవలం 21 రోజుల్లోనే బరువు పూర్తిగా తగ్గిపోయానని మాధవన్ చెప్పుకొచ్చాడు. మాధవన్ మాట్లాడిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. తాను పెద్ద డాక్టర్లా సలహాలు ఇస్తున్నాడంటూ నవ్వేశాడు. అయితే మాధవన్ చెప్పిన ఈ సింపుల్ టిప్స్ వాడితే బరువు ఈజీగా తగ్గే అవకాశాలు ఉన్నాయనిపిస్తుంది. మాధవన్ ప్రస్తుతం బాలీవుడ్, కోలీవుడ్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. సవ్యసాచితో టాలీవుడ్లో విలన్గా ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఆ సినిమా ఆకట్టుకోలేకపోయింది. రాకెట్రీ సినిమాతో మాధవన్ను మంచి పేరు వచ్చింది. రీసెంట్గా అజయ్ దేవగన్ సైతాన్ చిత్రంలో సైకో విలన్గా కనిపించి మెప్పించాడు. అయితే ఆ మూవీ కూడా బాక్సాఫీస్ వద్ద అంతగా విజయాన్ని సాధించలేదు. మాధవన్ నటించిన సాలా ఖడ్డూస్, విక్రమ్ వేద సినిమాలను తెలుగులోనే మంచి క్రేజ్ ఉంది. సాలా ఖడ్డూస్ సినిమాను గురు అంటూ వెంకీ రీమేక్ చేశారు. విక్రమ్ వేదను తెలుగులో రీమేక్ చేయాలని ప్రయత్నించారు. కానీ వర్కౌట్ కాలేదనిపిస్తుంది.